In Acts, the second chapter and the 11th verse,
అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 11వ వచనం.
the apostles were told by the crowd,
ఇక్కడ జనసమూహము అపోస్తులతో ఏమి చెప్పారంటే,
for all of us in our own language, hear the mighty works of God.
వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు వివరించడం వినుచున్నామని చెప్పుకొనిరి.
The wonderful works of God.
దేవుని అద్భుత కార్యములు వీరు వివరించుతున్నారు.
What were they doing?
వారేం చేస్తూ ఉండినారు?
They were prophesying.
వారు ప్రవచిస్తూ ఉండినారు.
And what was their focus of their prophecy?
వారి ప్రవచనం యొక్క గురి దృష్టి ఏమై ఉండింది?
The wonderful works of God.
దేవుని యొక్క అద్భుతమైన కార్యముల మీద వారి దృష్టి ఉండింది.
Now look at us.
మన విషయానికి వస్తే
Protecting our own families is a big job.
మన సొంత కుటుంబాన్ని సంరక్షించుకోవడమే పెద్ద పనిగా కనబడుతుంది.
Preachers
బోధకులు
taking care of their own children,
తమ సొంత పిల్లల్ని చూసుకోవడమే,
teaching them the right principle.
వారి పిల్లలకు సరైన సూత్రాలను నేర్పించడం.
It's not easy.
ఇదంత సులువైన విషయం కాదు.
No.
ఇప్పుడు
See, most of us are failing in exam number 1.
మనలో చాలామంది మొదటి పరీక్షలోనే తప్పిపోతూ ఉన్నాం.
See, many of you students,
మీలో చాలామంది విద్యార్థులు
your poor heads are full of your book.
పాప మీ బుర్రలంతా కూడా పుస్తకములతో నింపబడి ఉన్నాయి.
As I said, my sympathies are with you.
నేను ఎప్పుడు విద్యార్థులను చూసి జాలి పడుతూ ఉంటాను.
But
కానీ
exam number 1,
మొదటి పరీక్షే.
where did you grow up?
మీరెక్కడ ఎదిగారు?
Where do you live?
మీరెక్కడ నివాసం చేస్తూ ఉన్నారు?
You grew up in that home.
ఆ ఇంట్లో పెరిగారు కదా,
You probably live in that family.
ఆ కుటుంబంలో మీరు ఎదిగారు.
And you're failing there.
అక్కడే కుటుంబ జీవితంలోనే మీరు ఓడిపోతూ ఉన్నారు.
Boy, people seem to think, oh, this is my fate, this is something else.
ఇది నా తల విధి అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు.
Somebody is to blame.
నా యొక్క అపజయానికి వేరొకరే కారణమని నిందిస్తూ ఉంటారు.
We cannot even gauge and foresee the dangers to our own family.
మన సొంత కుటుంబానికి వచ్చే అపాయాలను మనం ముందు చూపుతో చూడలేకపోతూ ఉన్నాం.
The That's shocking.
అదెంతో అదుర్పాటు కలిగించేటువంటి విషయం.
Now you know that at my age,
నా వయస్సులో మీరు చూసినట్లయితే
I cannot afford to be short-sighted.
దూరదృష్టి లేనివాడిగా నేను ఏమాత్రం ఉండకూడదు.
I have to see afar off.
దూరంగా అనేక విషయాలు నేను ముందుగానే చూడాలి.
So that puts a heavy burden upon me.
కాబట్టి అది నా మీద ఎంతో గొప్ప భారాన్ని ఉంచుతూ ఉంటుంది.
And all of you
మీ అందరూ కూడా
have a life to live.
జీవించడానికి మీకు ఒక జీవితం ఉన్నది.
And fathers and mothers
తల్లిదండ్రులు కూడా
have a family to bring up.
మీకు పెంచడానికి ఒక కుటుంబం ఉన్నది.
If any of you says, oh, the babies are not born yet,
మాకు ఇంకా పిల్లలు పుట్టలేదండి అని మీలో ఎవరైనా అన్నట్లయితే
I tell you this,
నేను మీకు ఈ విషయం చెప్తాను.
expect the baby which symbolizes and reflects you.
మీకు పుట్టబోయే పిల్లలు మీ వలె ఉంటారని, మిమ్మల్ని ప్రతిబింబ చేస్తారని చెప్పి మీరు ముందుగానే తెలుసుకోవాలి.
Now, if you are very happy with yourself,
మీతో మీరెంత సంతోషంగా ఉన్నట్లయితే,
very victorious,
జయశీలుడిగా మీరు ఉన్నట్లయితే,
and free from evil traits,
సమస్త చెడ్డ అలవాట్ల నుంచి మీరు విడుదల పొందిన వ్యక్తిగా ఉన్నట్లయితే,
whatever that may be,
చెడ్డ అలవాట్లు ఏమైనా సరే విడుదల పొందినట్లయితే,
well, I tell you, you can expect a babe who will very closely resemble you.
మీకు పుట్టబోయే పిల్లలు కూడా మీ వలె జయశీలుగా జీవిస్తారని చెప్పి మీరు ఎదురు చూడవచ్చు.
But when it comes to that stage,
కానీ మీ పిల్లల విషయం వచ్చేసరికి
I find all the weaknesses and frailties of human nature surfacing.
మానవ స్వభావం యొక్క బలహీనతలు, ఓటములు కూడా మీ పిల్లల్లో కనబడడం నేను చూస్తూ ఉన్నాను.
Yes, though you may not see those qualities immediately in the child,
అవును, మీలో ఉన్న లక్షణాలు వెంటనే మీ బిడ్డల్లో కనబడకపోయినప్పటికీ
oh, long after you're dead,
మీరు మరణించిన చాలా కాలం తర్వాత అయినా సరే
those qualities will predominate.
నీలో ఉన్న లక్షణాలు మీ పిల్లల్లో బయట కనబడతాయి.
See, everybody likes to have children,
ప్రతి ఒక్కరికి పిల్లలు కలిగి ఉండాలని చెప్పి ఇష్టపడుతూ ఉంటారు.
and everybody likes a happy family.
ప్రతి ఒక్కరూ సంతోషకరమైన కుటుంబ జీవితం కలిగి ఉండాలని చెప్పి ఇష్టపడతారు.
But those qualities that require such a family requires rather, you don't have.
కానీ అటువంటి సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితానికి కావాల్సిన లక్షణములు మీలో ఇప్పుడు కనబడడం లేదు.
One of those qualities is a prophetic spirit.
ఆ లక్షణంలో ఒకటి ఏమిటంటే ప్రవచించేటువంటి ఆత్మ.
My dear people, have you made a list of the litany of your woes?
నా ప్రియమైన వారలారా, మీకున్న బాధలు కష్టాలు అన్నీ ఒక పేపర్ మీద ఒక పట్టీగా రాసుకున్నారా?
See, everybody seems to have a litany, a list, let's call it.
ప్రతి ఒక్కరికి తమ యొక్క బాధల పట్టీ ఉంటుంది.
See, this is happening, that is happening, so I have this trouble, I have this sickness, I have that sickness. Goes on, this litany of people's woes.
అయ్యో నాకు ఈ వ్యాధి ఉన్నది, ఆ వ్యాధి ఉన్నది, నాకు తెలియకుండానే అది జరుగుతుంది ఇది జరుగుతుందని చెప్పి ప్రజలు అనేకమైన బాధల పట్టి కలిగి ఉంటారు.
It's the opposite of the spirit of prophecy.
ప్రవచనాత్మకు పూర్తిగా విరోధమైనది.
The Lord God has spoken.
దేవుడైన యెహోవా సెలవిచ్చెను,
Who can but prophesy?
ప్రవచింపకుండా ఎవరు ఉండగలరు?
See, when we don't hear the voice of God,
దేవుని స్వరాన్ని మనం వినకపోయినట్లయితే
your litany of woes will get longer.
మీ బాధల పట్టి ఇంకా పొడవుగా మారుతుంది.
Oh yes, in this world you will have tribulation, said Jesus.
అవును, ఈ లోకంలో మీకు శ్రమలు కలుగును అని యేసుప్రభు చెప్పారు.
But be of good cheer.
అయినను ధైర్యం తెచ్చుకొనుడి,
I have overcome.
నేను లోకముని జయించున్నాను.
So you and I are designed to be overcomers.
కాబట్టి నీవు నేను జయించు వారుముగా మనము చేయబడ్డాం.
You know, my dear friends, the most modern cars have sensors.
చూడండి ప్రియ స్నేహితులారా, అత్యంత ఆధునిక కారులకు సెన్సార్లున్నాయి.
If there is any obstruction at your back
car వెనక ఏదేమైనా అడ్డు ఉన్నట్లయితే
and you can't even see it,
మీరు వెనక చూడలేరు.
that sensor activates a warning.
ఆ సెన్సారు ఒక హెచ్చరికను జారీ చేస్తుంది.
And then the car warns you, you're going into something at your back.
మీరు వెనక దేన్నో ఢీకొనబోతున్నారు అని కారే మిమ్మల్ని హెచ్చరిస్తుంది.
Sometimes the sensors warn of an object very close to you,
కొన్నిసార్లు మీకు దగ్గరగా ఉన్న వస్తువుని మీరు చూడకపోయినా సెన్సార్లు మిమ్మల్ని హెచ్చరిస్తాయి.
so that you know, oh, I am going to hit something.
తద్వారా అయ్యో నేను ఏదేనో ఢీకొనబోతున్నానని చెప్పి మీరు గ్రహించగలరు.
See, we don't have that sensor.
చూడండి, మనకి ఆ యొక్క సెన్సార్ లేవు.
What the eye cannot see.
నేత్రములు చూడలేనివి
And we just wade through life.
మనం జీవితంలో చూడకుండా దేనో దానిని ఢీకొంటూ ఉంటాం.
But what's that? That's like a blind man
అదేంటి, ఒక గుడ్డివాడు
just trying to run 100 yards dash, 100 meters dash on Mount Road.
Mount రోడ్లో గుడ్డివాడు 100 మీటర్ల పరుగు పందెంతో పరిగెత్తిన దాంతో మనం పోల్చవచ్చు.
How can you run, a blind man run 100 meters dash on Mount Road?
Mount రోడ్లో గుడ్డివాడు 100 మీటర్ల పరుగు పందాన్ని ఏ విధంగా పరిగెత్తగలడు?
You are like that
మీరు కూడా ఆ రీతిగానే ఉన్నారు.
when you don't have the spirit of prophecy.
ప్రవచనాత్మ లేకపోతే మీరు అలాగే ఉంటారు,
Blind,
గుడ్డివారుగా ఉంటారు,
ready to crash,
ఏదో ఒక దాన్ని ఢీకొనడానికి సిద్ధంగా ఉంటారు.
ready to crash your family.
మీ కుటుంబాన్ని కూడా బద్దలు చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు.
Now that's terrible.
అదెంతో భయంకరమైనది.
Why?
ఎందుకని?
The Lord God has not spoken to you.
దేవుడైన యెహోవా మీతో మాట్లాడలేదు కాబట్టి.
Now, my dear friends, have you come to talk to these concrete structures
చూడండి ప్రియ స్నేహితులారా, ఈ యొక్క సిమెంటు కట్టడములతో మాట్లాడడానికి వచ్చారా?
or to these walls, high walls?
ఈ యొక్క ఎత్తైన గోడలతో మాట్లాడడానికి మీరు వచ్చారా?
Those walls will not answer you.
ఈ గోడలు మీకు ఏమాత్రం జవాబు ఇవ్వలేవు.
Let me tell you, friends,
స్నేహితులారా, ఈ విషయం నేను మీతో చెప్తాను వినండి.
this spirit of prophecy
ఈ ప్రవచనాత్మ
was given to this slave boy, Joseph.
ఈ బానిస బాలుడైన యోసేపునకు ఇవ్వబడింది.
And he foretold what was going to happen.
దేశంలో జరగబోయే వాటిని అతను ముందుగానే ప్రకటించాడు.
And following that, he supplied all the food necessary.
దాని తర్వాత దేశానికి అవసరమైన ఆహారాన్ని ఆయన సరఫరా చేయగలిగాడు.
Is there Anybody who could do that for Africa today?
ఈ దినం ఆఫ్రికా ఖండానికి ఆ రీతిగా ఎవరైనా చేయగలుగుతున్నారా?
One of the bread baskets of Africa,
Africa ఖండములో ఎక్కువ ఆహార ధాన్యాలు ఉత్పత్తి చేసేటువంటి ఒక దేశము,
called Zimbabwe now,
దాన్ని ఇప్పుడు జింబాబ్వేగా పిలుస్తూ ఉన్నారు,
is passing through such deprivation. People are just trying to eat whatever leaves or stuff they can find.
ఆ దేశం ఎంతో కరువులో ప్రయాణం చేస్తూ ఉన్నది. ప్రజలు కనబడినంత తింటూ ఉన్నారు.
And it was such a prosperous country.
ఒకప్పుడు అంత అభివృద్ధి చెందినటువంటి దేశం అది.
Who did that?
దాన్ని ఎవరు చేశారు ఆ రీతిగా?
Their president did that.
వారి అధ్యక్షుడే ఆ రీతిగా చేశాడు.
My dear friends,
నా ప్రియ స్నేహితులారా,
people using political power to destroy nation.
దేశాన్ని నాశనం చేయడానికి రాజకీయ బలాన్ని ఉపయోగిస్తూ ఉన్నారు.
We are not a political people,
మనం రాజకీయవేత్తలమేమి కాదు,
but what is your program?
కానీ నీ యొక్క ప్రోగ్రాం ఏంటి?
God gives us a program.
దేవుడు మనకు ఒక ప్రోగ్రాం ఇస్తూ ఉన్నాడు.
The spirit of prophecy.
ప్రవచనాత్మ.
If you turn back to the same chapter,
Amos గ్రంథం 3వ అధ్యాయము.
you will see how the third chapter,
Amos గ్రంథము 3వ అధ్యాయము
for they know not to do right, 10th verse,
10వ వచనం, వారికి నీతి క్రియలు చేయ తెలియదు
said the Lord,
అని దేవుడు సెలవిచ్చాడు.
who store up violence and robbery in their palaces.
తమ నగుర్లలో బలాత్కారము చేతను దోపుడు సొమ్ము చేతను సొమ్ము సమకూర్చుకొందురు.
See, from my boyhood or college days,
నా బాల్య దినము లేక కళాశాల దినముల నుండి కూడా
I knew that Swiss banks have secret the laws of secrecy.
Swiss బ్యాంకులకు రహస్య చట్టాలు ఉన్నవని చెప్పి నాకు తెలుసు.
If you go to any bank in the West
పాశ్చాత్య దేశాల్లో మీరు ఏ బ్యాంకుకి వెళ్ళినా సరే
and say, what is my wife's account?
నా భార్య అకౌంట్ గురించి చెప్పమని అడిగినట్లయితే
They will not tell you.
వారు నీతో ఏమీ చెప్పరు.
They don't know if you will rob her of all the money and run away.
ఆమె డబ్బంతా మీరు దోచుకుని వెళ్ళిపోతారేమో అని వారు చెప్పరు.
I don't know if the Indian banks will tell you what your wife has got.
భారతదేశంలో ఉన్న బ్యాంకులు మీ భార్యకు డబ్బులు ఎంత ఉన్నాయని చెప్తాయో నాకు తెలియదు.
I don't know so much.
నాకు ఆ విషయం ఎక్కువ తెలియదు.
However,
ఏదేమైనప్పటికీ
those are laws of secrecy.
అవి రహస్యంగా ఉండడానికి చేసేటువంటి చట్టాలు.
All right, certain the rules are there. They should protect the customer.
సరే, ఖాతాదారులను సంరక్షించడానికి వారు కొన్ని నియమాలున్నాయి.
And I don't know how many Indians have stacked up money in Switzerland,
ఎంతమంది భారతీయులు స్విట్జర్లాండ్లోని బ్యాంకులో తమ డబ్బులను దాచిపెట్టుకున్నారో నాకు తెలియదు.
while the country is deep in debt.
భారతదేశము అప్పుల్లో మునిగిపోయింది.
And in the course of the last years,
గత సంవత్సరాలు చూసినట్లయితే
when the big famines came
పెద్ద కరువులు వచ్చినప్పుడు
and America supplied wheat
America గోధుమలను భారతదేశానికి సరఫరా చేసింది.
and plenty of it,
పెద్ద మొత్తంలో గోధుమలు సరఫరా చేసింది.
and then they found that India can't easily pay back the money.
భారతదేశము అంత సులువుగా డబ్బులను తిరిగి చెల్లించలేదు అని వారు తెలుసు.
So they wrote off that debt,
కాబట్టి ఆ రుణాన్ని పూర్తిగా మాఫీ చేశారు.
millions and millions.
లక్షలాది రూపాయలను వారు తుడిచివేశారు.
Whose money?
ఎవరి డబ్బు?
Those people like you paying their taxes.
మీలాంటి వారు పన్నులు చెల్లించినటువంటి డబ్బులవి.
But
కానీ
all those things are easily forgotten.
ఈ విషయములన్నీ ఎంతో త్వరగా మర్చిపోతూ ఉన్నారు.
However, you know that heathenism
ఏదేమైనప్పటికీ హైందవ మతము
may export idols,
విగ్రహాలను ఎగుమతి చేయగలదు,
black magic,
చేతబడితనాన్ని,
and such other occult practices,
ఇంకా మిగతా అనేకమైనటువంటి అన్య సిద్ధాంతాలను.
but heathenism
కానీ హైందవ మతము
has not got the law, love them that hate you.
మిమ్మల్ని హింసించే వారిని ప్రేమించుడి అనేటువంటి చట్టం వారికి లేదు.
No, this is not non-violence.
ఇదేదో అహింసా సిద్ధాంతం కాదు.
It is a positive response to violence.
హింసకు సానుకూలంగా స్పందించడమే ఇది.
Non-violence says,
అహింస ఏం చెప్తుందంటే,
If I hit you,
నేను నిన్ను కొట్టినట్లయితే
just be like this and fall like a sack of potatoes.
ఏదో బంగాళదుంపలు పడిపోయినట్లు అట్లా కింద పడిపో.
And lie there lest he punch you again.
మళ్ళీ ఒకసారి నిన్ను కొట్టకుండా అక్కడే కింద పడి ఉండు.
That's non-violence.
అదే అహింసా విధానం అంటే.
But
కానీ
love them that hate you
హింసించే వారిని ప్రేమించుడి
is a positive response to violence.
హింసకు సానుకూలంగా ప్రతిస్పందించడం అంటే అది.
However,
ఏదేమైనప్పటికీ
what is our response to this world today?
ఈ లోకంలో జరుగుతున్న విషయాలకు మన ప్రతిస్పందన ఏమిటి?
The Bible says, for they know not to do right.
Bible చెబుతున్నది, వారికి నీతి క్రియలు చేయటం తెలియదు.
They store up violence and robbery in their palace.
తమ నగరుల్లో బలాత్కారం చేతను దోపుడు చేతను సొమ్ము సమకూర్చుకొందురు.
15th verse.
15వ వచనం.
I will smite the winter house with the summer house,
చలికాలపు నగరును వేసవికాలపు నగరును నేను పడగొట్టెదను,
and the houses of ivory shall perish.
దంతపు నగరును లయమగును.
My dear friends, I do not know if some of these political parties are getting liquor factories ready
నా ప్రియ స్నేహితులారా, రాజకీయ పార్టీల్లో కొన్ని సారాయి కర్మాగారాలను సిద్ధపరుస్తున్నాయేమో నాకు తెలియదు,
to supply to the voters.
ఓట్లు వేసే వారికి సరఫరా చేయడానికి.
Drunk men electing the lawmakers?
తాగిన ప్రజలు చట్టసభలో వ్యక్తుల్ని ఎన్నుకోవడమా?
Cannot believe this.
దాన్ని నేను నమ్మలేకపోతున్నాను.
My dear friend, India is supposed to be the greatest democracy or the biggest democracy.
నా ప్రియ స్నేహితులారా, భారతదేశము అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా పిలువబడుతుంది.
But what kind of electorate?
కానీ ఎటువంటి వారు ఎన్నుకుంటూ ఉన్నారు?
Drunken electorate?
తాగుబోతులు ఎన్నుకోవడమా?
Those that can be herded into the lorries and driven to the booths?
బాగా తాగించి లారీలు ఎక్కించి బూతుల దగ్గరికి మనం తీసుకుని వెళ్ళడమా?
Alas, alas,
అయ్యో అయ్యో,
what are we witnessing?
మనం వేటిని చూస్తూ ఉన్నాం?
Violence, greed.
బలాత్కారము, దురాశ.
God says, their palaces of ivory will perish.
దేవుడు చెప్తున్నాడు, వారి దంతపు నగరులు లయమగును.
My dear people, you must have a message.
నా ప్రియమైన వార్లారా, మీకు వర్తమానం ఉండాలి.
You must have the spirit of prophecy.
ఈ ప్రవచనాత్మను మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి.
Otherwise, you can't live.
లేకపోతే మీరు నివసించలేరు.
It's God's purpose.
ఇది దేవుని ఉద్దేశము.
I will pour out my spirit upon all flesh.
సర్వ శరీరుల మీద నా ఆత్మను కుమ్మరించెదను,
Your sons and your daughters shall prophesy.
me కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు.
It does not say,
దేవుని వాక్యం ఈ విధంగా చెప్పలేదు.
what is this? Your sons and daughters will become workers in call centers.
మీ కుమారులు కుమార్తెలు కాల్ సెంటర్లో పనిచేసేవారుగా మారతారు అని దేవుని వాక్యం చెప్పలేదు.
No.
లేదు.
All right, we'll work hard night and day. I work hard.
సరే, మనం రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేద్దాం, నేను ఆ విధంగా పనిచేస్తాను.
So if you're doing some work somewhere which requires night work, do it.
మీరు ఎక్కడ పనిచేస్తుంటే రాత్రి పూట పనిచేయాల్సి వస్తే పనిచేయండి.
But that's not all your calling in life.
జీవితంలో పిలుపంతా ఆ విధంగా పనితోనే మునిగిపోకూడదు.
God says, I will pour out my spirit on all flesh.
సర్వ శరీరాల మీద నా ఆత్మను కుమ్మరించేదను అని దేవుడు సెలవిస్తున్నాడు.
And you parents, don't think your whole calling is to just supply a little food and a little money for your children to be studying.
తల్లిదండ్రులైన మీరు జీవితంలో పిలుపంతా కూడా ఏదో మీ పిల్లలకు ఆహారం పెట్టడము, వారు చదువుకోవడానికి కొద్దిగా డబ్బులు సరఫరా చేయడం అని అనుకోవద్దు.
That's only one of your duties.
మీ కర్తవ్యంలో అది ఒకటి మాత్రమే.
The Spirit which is upon you will be upon your children.
నీ మీద ఉన్న ఆత్మ మీ పిల్లల మీద కూడా ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు.
And what is the Spirit which is upon you today?
ఈ దినం మీ మీద ఉన్నటువంటి ఆత్మ ఎటువంటిది?
What kind of spirit is upon you today?
ఎటువంటి రకపు ఆత్మ ఈరోజు మీ మీద ఉన్నది?
The Lord God has spoken.
యెహోవా సెలవిచ్చెను,
Who can but prophesy?
ప్రవచింపకూడని వాడెవడు?
Has God spoken to you
దేవుడు మీతో మాట్లాడా?
that you're like a blind man running across Mount Road?
Mount రోడ్లో పరిగెత్తేటువంటి గుడ్డివారుగా మీరున్నారా?
No spirit of prophecy,
ప్రవచనాత్మ లేనివారుగా ఉన్నారా?
no understanding of God's word,
దేవుని వాక్యం గురించిన ఎటువంటి అవగాహన గ్రహింపు లేదా?
living in a house without windows.
కిటికీలు లేని ఇంట్లో నివాసం చేస్తున్నట్టుగా మీరున్నారా?
What a sad state.
ఎటువంటి విచారకరమైనటువంటి పరిస్థితి.
God wants to bring you into a state of sonship and liberation.
దేవుడు మిమ్మల్ని కుమారత్వంలో తీసుకొని వచ్చి సంపూర్ణంగా విడిపించాలని చెప్పి ఆశిస్తున్నాడు.
I have more to say, but my time is over.
నేను ఇంకా చెప్పాలనుకుంటున్నాను కానీ నాకు సమయం లేదు.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Oh God, have mercy on this nation
ఓ దేవా, ఈ దేశాన్ని కనికరించండి.
and other nations that are in deep trouble.
లోతైన సమస్యల్లో కూరుకుపోయిన వేరే దేశాలను కనికరించండి.
Let not people commit suicide.
ప్రజలు ఆత్మహత్యలు చేసుకోకూడదు.
Let not people kill each other.
ప్రజలు ఒకరినొకరు చంపుకోకూడదు.
Let not people become super robbers.
ప్రజలు దోచుకునే వారిగా మారకూడదు.
Save the fathers and the mothers.
తల్లిదండ్రులు మీరు లోతుగా ముట్టండి.
Give them the spirit of prophecy.
వారికి ప్రవచనాత్మను దయచేయండి.
Give us the spirit of prophecy.
మాకు ఆ ప్రవచనాత్మను దయచేయము.
The Lord God has spoken.
యెహోవా సెలవిచ్చెను,
Who can but prophesy?
ప్రవచింపకుండు వాడెవడు?
Oh God, have mercy
ఓ దేవా, మమ్మల్ని కనికరించండి.
on these young people.
ఈ యవనస్తులను కనికరించండి.
Let them use their lives for better purposes.
వారి జీవితాలను శ్రేష్టమైన మెరుగైన విషయాల కొరకు ఉపయోగించడానికి సహాయం చేయండి.
Hear our prayer
మా ప్రార్థనలు ఆలకించండి.
in Jesus' name.
యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
Amen.